హే గాయ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. మీరు వరల్డ్ క్లాస్ హెల్త్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోబోతున్నారు. సో రెడీగా ఉండండి. మీరు నాకు తెలిసి ఇన్ఫర్మేషన్ మ్యాక్సిమం ఎక్కడ వినుండరు. సో చాలా బుక్స్ ఈ మధ్యన రీసెంట్గా నేను ఆల్మోస్ట్ చాలా హండ్రెడ్స్ ఆఫ్ బుక్స్ మళ్ళీ రివైజ్ చేసినందుకు దాంట్లో ఉన్న గోల్డెన్ పాయింట్స్ అన్ని తీసుకొని కొన్ని టాప్ 8 health tips మీకు చెప్పబోతున్నాను. సో ఇప్పుడు డైరెక్ట్గా వీడియో లోపలికి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ పాయింట్ వచ్చి ఏంటంటే క్యాలరీస్ అన్నీ ఒకటి కావు. చాలా మంది మిస్లీడ్ చేసేది ఇక్కడ ఏంటంటే మీరు తక్కువ క్యాలరీస్ తింటే చాలు మీరు వెయిట్ లాస్ అవుతారు, మీకేం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మీరు బిర్యానీ తినైనా సన్న కావచ్చు, లేకపోతే మీరు చాక్లెట్స్ తినైనా సన్న కావచ్చు, లేకపోతే మీరు జస్ట్ పొటాటోస్ తినైనా సన్న కావచ్చు, తక్కువ తింటే చాలా అనుకుంటారు. ఏమంటే లా ఆఫ్ థర్మోడైనమిక్స్ అలాంటి డైలాగ్స్ చెప్తా ఉంటారు. కానీ సైన్స్ కంప్లీట్ వేరేగా ఉంది. ఇదేంటంటే ప్రాబ్లం, చాలా మంది క్యాలరీస్ అనే కాన్సెప్ట్ని ఓవర్ సింప్లిఫై చేస్తారు. అందుకని ఏంటంటే ప్రతి ఒక్కరికి ఏంటంటే కొలుచుకొని తింటూ ఉంటారు. కానీ రియాలిటీలో అది అసలు ఎప్పుడు మనం హ్యూమన్ బీయింగ్స్ ఏ ఎవల్యూషన్లో కూడా చేయలేదు, అయినా హెల్తీగానే ఉన్నాము. సో ఇప్పుడు నేను ఒక డీబంక్ చేయబోతున్నాను. 2018లో ఒక హార్వర్డ్ స్టడీ వచ్చింది. ఆ స్టడీ వల్ల మొత్తం క్లారిటీ వస్తుంది. కానీ దానికన్నా ముందు చెప్పేది ఏంటంటే ఈ క్యాలరీస్ అన్నీ ఒకటే, మీరు ఏం తిన్నా పర్లేదు తక్కువ తినండి అనే కాన్సెప్ట్ ఎంత రాంగ్ అంటే ఒక్కసారి ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోగలిగితే మాత్రం మీకు ఓవరాల్గా క్లారిటీ వచ్చేస్తుంది. ఏంటంటే 2018లో నేను చెప్పినట్టు హార్వర్డ్ స్టడీ ఒకటి జరిగింది కదా. ఆ స్టడీ ప్రకారం కొంతమంది గ్రూప్స్ని తీసుకున్నారు. ఆ రెండు గ్రూప్స్లో రెండు గ్రూప్స్కి ఏం చేశారంటే సిమిలర్ క్యాలరీస్ పెట్టారు. అంటే క్యాలరీస్ చూస్తే వీళ్ళకి ఊహించుకోండి రఫ్గా, మీకు క్లారిటీ కోసం చెప్తున్నా, వీళ్ళకి ఒక 1000 క్యాలరీస్ పెడితే వీళ్ళకి కూడా సేమ్ 1000 క్యాలరీసే పెట్టారు. అలాగే ఇప్పుడు మామూలుగా లా ఆఫ్ థర్మోడైనమిక్స్ తర్వాత మిగతా వెయిట్ లాస్ థియరీస్ ప్రకారం ఏంటంటే వీళ్ళిద్దరూ ఒకేలాగా వెయిట్ లాస్ అవ్వాలి కదా, కానీ కాలేదు. ఎందుకంటే ఆ ఫుడ్ అనేది వీళ్ళు మార్చారు. సో ఫస్ట్ గ్రూప్కి ఏం చేశారంటే 60% క్యాలరీస్ అనేవి ఫ్యాట్ నుంచి వచ్చింది, 20% జస్ట్ కార్బోహైడ్రేట్స్ నుంచి వచ్చింది. ఓకేనా, అది ఫస్ట్ గ్రూప్. సెకండ్ గ్రూప్ ఏంటంటే వాళ్ళకి 60% క్యాలరీస్ కార్బోహైడ్రేట్స్ నుంచి వచ్చినాయి, 10% మాత్రమే ఫ్యాట్స్ నుంచి వచ్చింది. సో జనరల్గా థీరీస్ ప్రకారం ఏమవ్వాలి, బేసిక్గా ఏంటంటే వీళ్ళకి ఏమి అంత తేడా ఉండకూడదు, ఎందుకంటే క్యాలరీస్ ఓవరాల్గా క్యాలరీస్ సేమే, సిమిలర్ ఐడెంటికల్ క్యాలరీసే, జస్ట్ లోపల ఫ్యాట్ తర్వాత ఈ కార్బోహైడ్రేట్స్ మార్చినందుకు జనరల్గా వీళ్ళకి వెయిట్లో సేమ్ అవ్వాలి కదా. కానీ కాదు, రియాలిటీలో ఏం తెలిసిందంటే ఎవరైతే ఎక్కువ ఫ్యాట్ తీసుకున్నారో 60% క్యాలరీస్ ఫ్యాట్ నుంచి వచ్చిందని చెప్పాను కదా ఫస్ట్ గ్రూప్, వాళ్ళ group 400 more calories everyday burn చేశారు, ఏం చేయకుండా, ఎక్సర్సైజ్ కూడా ఎక్కువ చేయకుండా. మీకు అర్థమైందా? వీళ్ళ మీద పోలిస్తే వీళ్ళు ఏం డిఫరెన్స్ చేయలేదు, జస్ట్ ఫుడ్ మార్చారు. సో దీన్ని బట్టి మీకు అర్థం అవ్వట్లేదా క్యాలరీస్ అన్నీ ఒకటి కాదు. క్యాలరీస్ అన్నీ ఒకటైతే మరి 1000 క్యాలరీస్ ఆఫ్ పాయిజన్ ఎందుకు తీసుకోలేము, 1000 క్యాలరీస్ ఆఫ్ చెత్త ఎందుకు తినలేము? ఎందుకంటే అది తింటే మన బాడీకి వెళ్తే ఏమైనా అవుతుంది, మెటబాలిజం డ్యామేజ్ అవుతుంది, అందుకని మనం తీసుకోము. సో అప్పుడు క్యాలరీస్ అన్నీ ఒకటే ఎలా అవుతాయి? ఇంత బేసిక్ లాజిక్ ఎందుకు మర్చిపోయారు? చిన్న పిల్లల్ని అడిగినా కూడా చెప్తారు. అయితే మీరు అడగచ్చు, తక్కువ తింటే వెయిట్ లాస్ అవుతారు కదా అంటే అవుతారు. మిమ్మల్ని ఒక చోట కట్టేసి మీకు ఫుడ్ పెట్టకుండా ఉంటే మీరు వెయిట్ లాస్ అవుతారు? అఫ్ కోర్స్ అవుతారు. ఏమవుతుంది ఆ ప్రాసెస్లో? మజిల్స్ పోతే అన్ని పోతాయి. అదే ఒక మనిషి మంచి ఫుడ్ తిన్నారు అనుకోండి, ఆ సేమ్ క్యాలరీస్లో ఏమవుతుంది, ఇంకా హెల్తీగా తయారవుతారు. ఇదే చాలా మందికి అర్థం కాక ఏదైనా తినొచ్చు కానీ తక్కువ తింటే చాలా అనే కాన్సెప్ట్ అనేది కంప్లీట్ రాంగ్. తర్వాత దీని మీద చాలా రీసెర్చ్ ఉంది, మీకు ఒక వీడియో కావాలంటే కింద కామెంట్ చేయండి, నేను కంప్లీట్ డెప్త్లో చెప్తాను. సో బేసిక్గా ఇంకా ఒకసారి చెప్పాలంటే ఏంటంటే ఈ క్యాలరీస్ థియరీ అనేది మామూలుగా ఎనర్జీ బ్యాలెన్స్ థియరీ అని అంటారు సైంటిఫికల్గా. మామూలుగా నేను చెప్పేది ఏంటంటే మెటబాలిక్ థియరీ అని చెప్తారు. కానీ ఎనర్జీ బ్యాలెన్స్ థియరీ ఇప్పుడే మనం రాంగ్ ప్రూవ్ చేసాం. 2018 స్టడీ అదొకటే కాదు, ఇంకా చాలా స్టడీస్ ఉన్నాయి. ఏ టైంలో తింటారో దాన్ని బట్టి కూడా మీకు ఎక్కువ క్యాలరీస్ బర్న్ అవుతాయి. సో ఇవన్నీ ఎవరు పట్టించుకోవట్లేదు. అది కాకుండా జస్ట్ గుడ్డిగా ఏంటంటే మీరు తక్కువ తినండి వెయిట్ లాస్ అయిపోతారు, ఏది తిన్నా పర్లేదు అంటే తప్పది. సో తినే ఫుడ్ మంచిగా తినాలి, అది తింటే మీకు ఎఫెక్ట్ బాగా ఉంటుంది. తర్వాత చెప్పాను కదా మెటబాలిక్ థియరీ ప్రకారం కూడా మనం తినే ప్రతి వస్తువు నోట్లోకి వెళ్ళే ప్రతిదీ బాడీకి ఒక ఇన్ఫర్మేషన్. ఆ ఇన్ఫర్మేషన్ మీరు కరెక్ట్గా వేయగలిగితే మీ బాడీ కరెక్ట్గా కెమికల్స్ హార్మోన్స్ అన్ని మంచిగా రిలీజ్ చేసి మీకు మెటబాలిజం కూడా కరెక్ట్గా ఉండి మీకు వెయిట్ లాస్ మంచిగా హెల్తీగా ఉండదని చేస్తుంది. అదే మీరు పిచ్చి పిచ్చి వస్తువు పిజ్జా తిన్నా బర్గర్ తిన్నా ఏదైనా తక్కువ తింటే చాలు కానీ అని తిన్నారనుకోండి, యంగ్ పీపుల్ చెప్పే వాళ్ళకి అర్థమవుతుంది, ఎందుకంటే వాళ్ళ బాడీ తట్టుకోగలుగుతుంది. కానీ మామూలుగా ఓవరాల్గా హ్యూమన్ బీయింగ్స్కి లాంగ్ టర్మ్లో మంచిది కాదు. నేను ఎప్పటికీ తినద్దని చెప్పట్లేదు, తినండి, ఎంజాయ్ చేయాలి కంపల్సరీ. కానీ హెల్తీగా మేజర్గా తింటే అప్పుడప్పుడు చెడ్డగా తిన్నా కూడా మన బాడీకి ఏం కాదు. సో సెకండ్ టిప్కి వచ్చేస్తున్నాను. ఇది మైండ్ బ్లోయింగ్ అంటారు ఆల్మోస్ట్ మీరు వింటే. ఏంటంటే ఇది ఒక్కటి మీరు తీసుకోకుండా ఉంటే మీ బాడీలో మీ లాంజివిటీ అనేది పెరుగుతుంది. అంటే చాలామంది ఎక్కువ కాలం బతకాలి, హెల్తీగా బతకాలి అనుకుంటారు కదా, దానికి ఒక సీక్రెట్ టెక్నిక్. మీరు అందరూ ఇప్పుడు వెయిట్ చేస్తూ ఉంటారు ఏంటి ఏంటి అని అంటారు కదా, దానికి ఏంటంటే వెజిటేబుల్ ఆయిల్స్, ఈ రిఫైన్డ్ ఆయిల్స్ తినకూడదు. ఏంటి ఆయిల్స్ తినకుండా ఉంటే ఎక్కువ కాలం బతుకుతాం, అదేంటి హార్ట్ హెల్తీ ఆయిల్స్ అలాంటివి అన్నీ చెప్తా ఉంటారు, మీరేంటి తినద్దు అంటున్నారంటే ఇక్కడ మీకు ఒక పెద్ద స్టడీ చెప్తాను, ఆశ్చర్యపోతారు. ఏంటంటే సిడ్నీ డైట్ హార్ట్ స్టడీ అని ఒకటి వచ్చింది. 7 year random control study. అంటే మీనింగ్ ఏంటంటే very powerful golden standard study అని చెప్పి. ఆ స్టడీ ఆ ఒక్క పరిశోధన ప్రకారం ఏం తెలిసిందంటే ఎవరైతే వెజిటేబుల్ ఆయిల్స్ ఎక్కువ తీసుకుంటారో, అంటే ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ అనేది ఎక్కువ కన్జంప్షన్ ఉందో డైట్లో, వాళ్ళకి ప్రీమెచ్యూర్ డెత్ అనేది ఎంత శాతం పెరుగుంటుంది అనుకుంటారు? ఒక 5%, 10%, 20% కాదు, 62% పెరిగిందంట. ఇది చూడండి, ఇదే చెప్తాను నేను చాలా చోట్ల ఇంటర్వ్యూస్ నన్ను ఎవరైనా చేసినా కూడా నేను చెప్పేది ఇదే. ఏంటంటే మీరు కానీ ఆయిల్స్ మానేసి గీ కానీ బటర్ కానీ అలా షిఫ్ట్ అయితే మాత్రం మీకు హెల్త్ ట్రెమెండస్గా 50% కన్నా హెల్త్ ఇంప్రూవ్ అయిపోతుంది. అయితే కొంతమంది అంటారు మరి కొలెస్ట్రాల్ అవన్నీ ఏమవుతుందంటే, నేను కొలెస్ట్రాల్ మీద ఒక వీడియో చేశాను, ఫుల్ లెంత్ వీడియో, అది చూస్తే మీకు ఆ డౌట్స్ రావు. అయితే ఇందాక ఒక స్టడీ చెప్పాను కదా, సిడ్నీ స్టడీ, ఆ దాంట్లో కూడా ఏంటంటే 62% ప్రీమెచ్యూర్ డెత్ రిస్క్ పెరుగుతుందని చెప్పారు కదా. మోడరేట్ స్మోకింగ్, హెవీ డ్రింకింగ్, తర్వాత ఫిజికల్ ఇన్యాక్టివిటీ కన్నా ఎక్కువ బేసిక్ ఇది పర్సంటేజ్ వైజ్గా చూస్తే. సో ఆయిల్స్ ఒక్కటి తీసేస్తే ఎంత హెల్త్ ఇంప్రూవ్ అవుతుందో మీకు అర్థమవుతుందా? ప్లస్ నేను డాక్టర్ క్రిస్ కనోబి అని చెప్పి BNS గోగ్రేట్ ఛానల్లో ఇంటర్వ్యూ చేశాను. ఆయన ఈ ఆయిల్స్ మీద ఎంత పరిశోధన చేశారంటే ప్రపంచంలో ఉన్న చాలా అన్ని ట్రైబ్స్, అంటే ఇప్పుడు హ్యూమన్ కాంటాక్ట్తో లేని ట్రైబ్స్ ఉంటాయి కదా, వాళ్ళు అసలు రియల్గా ఎలా తింటున్నారో తెలుస్తుంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరిశోధనలు చేశారు. ఇలా వరల్డ్ వైడ్ అంతా తిరిగి తెలుసుకున్న తర్వాత ఆయన చెప్పేది అదే, కార్బోహైడ్రేట్స్ అన్నిటికన్నా మోస్ట్ ఇంపార్టెంట్ ఎలిమెంట్ తీసేయాల్సింది మన డైట్లో ఏంటంటే ఆయిల్స్ అని చెప్పారు. ఆయిల్స్ ఒక్కటి తీసేస్తే ఎంత ఇంప్రూవ్ అవుతుంది అంటే అంత ఇంప్రూవ్ అవుతుంది అని చెప్పారు. So ghee, butter, coconut oil ఈ దీనికి కానీ స్విచ్ అవ్వగలిగితే మాత్రం అద్రిపోతుంది. నేను చాలా చోట్ల ఇప్పుడు ఫారెన్ అలాంటి చోట్లకి వెళ్ళినప్పుడు కూడా చాలా కాన్ఫరెన్స్లో కూడా అంటూ ఉంటారు ఏంటంటే, నాతో డైరెక్ట్గా చాలామంది ఫేస్ టు ఫేస్ చెప్పారు ఏంటంటే, గీ అనేది మీ ఇండియా యొక్క సూపర్ ఫుడ్, మాకు దొరికితే బాగుండు, మాకు చాలా కాస్ట్లీ ఎక్కువ, తర్వాత మాకు బటర్ అలాంటివి ఉంటాయి అని చెప్పారు. ఊహించుకుని అంత సూపర్గా ఉన్నది మనం ఎందుకు మర్చిపోవాలి? ఇప్పుడు మళ్ళీ హార్ట్కి మంచి కాదు అలా అని చెప్పి గీనే వదిలేస్తాం. మీ అమ్మమ్మ గారు వాళ్ళ టైమ్స్లో ఏమైనా అట్లాంటివి ఉన్నాయా? సో అందుకని ఆయిల్స్ మానేదానికి మ్యాక్సిమం ట్రై చేయండి. సో థర్డ్ టిప్ వచ్చి, మీరు బ్రష్ చేస్తారా మీ టీత్ని? మీలో ఎంతమంది చేస్తారా అని అడిగాను అనుకో, ఏం చెప్తారు? చాలామంది అఫ్ కోర్స్ చేస్తాం, ఎందుకు చేయమంటారు కదా. ఇప్పుడు మీకు ఇంకో క్వశ్చన్ అడుగుతా, మీ బ్రెయిన్ ఎప్పుడైనా బ్రష్ చేశారా అంటే ఇప్పుడు మీరు అందరి రియాక్షన్ ఏంటి, బ్రెయిన్ని బ్రష్ చేస్తారు, ఏం మాట్లాడుతున్నారంటే ఎస్, మన బ్రెయిన్ని కూడా బ్రష్ చేసుకోవాలి. ఏంటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మామూలుగా అందరికీ లింఫాటిక్ సిస్టమ్ గురించి ఒక ఐడియా ఉంటుంది. ఏంటంటే లింఫాటిక్ సిస్టమ్ అని చెప్పి మన బాడీలో క్లీనింగ్ మెకానిజంకి హెల్ప్ అయ్యే ఒక లిక్విడ్ ఫ్లూయిడ్ సిస్టమ్ వచ్చి లింఫాటిక్ సిస్టమ్. కానీ ఎంతమందికి మీలో గ్లింఫాటిక్ సిస్టమ్ గురించి ఐడియా ఉంది? చాలామందికి అసలు ఆ పేరు కూడా వినుండకపోవచ్చు. సో అందుకని ఏంటంటే గ్లింఫాటిక్ సిస్టమ్ అని ఒకటి ఉంటుంది. గ్లింఫ్ అనేది ఒక లిక్విడ్. మనకి బేసిక్ ఏంటంటే మనం పడుకున్నప్పుడు మన స్పైనల్ నుంచి ఒక ఫ్లూయిడ్ వెళ్తుంది, సెరెబ్రో స్పైనల్ ఫ్లూయిడ్ అని చెప్పి. అది బ్రెయిన్ లోపలికి వెళ్ళి ఏం చేస్తుందంటే, బ్రెయిన్ లోపలికి వెళ్ళినప్పుడు మనం డీప్ స్లీప్లో అలా ఉన్నప్పుడు మన బ్రెయిన్లో సెల్స్ అనేవి ష్రింక్ అయిపోతాయి, చిన్నగా అయిపోయి రూమ్ క్రియేట్ చేస్తుంది. ఆ రూమ్ క్రియేట్ చేసినందుకు ఆ లిక్విడ్ వెళ్ళి బ్రెయిన్ని బాగా క్లీన్ చేసేసి, ఏమైనా చెత్త అలాంటివి ఉంటే, టాక్సిక్ మెటీరియల్స్ అలాంటివి ఉంటే క్లీన్ చేసేసి ఆ రోజు పని అయిపోతుంది. కానీ ఇప్పుడు ఏమవుతుంది, చాలామంది ఈ ఆర్టిఫిషియల్ లైట్స్లో ఉండటం వల్ల, లేకపోతే కంటిన్యూగా ఫోన్ ముందు ఉండటము, లేకపోతే ఇలాంటి కంటిన్యూగా ఉండటం వల్ల ఏమవుతుందంటే మనకి మెలటోనిన్ అనేది పడిపోతుంది. మెలటోనిన్ అనే హార్మోన్ ఎంత ఇంపార్టెంట్ తెలుసు కదా స్లీప్కి. అది లేకపోతే స్లీప్ అనేది సరిగ్గా రాదు, మీరు పడుకున్నా అంత డీప్గా వెళ్ళట్లేదని మీనింగ్. నేను అన్ని ఎందుకు చెప్తున్నా అంటే నా దగ్గర ఆరా రింగ్ ఉంది, మీకు ఆల్రెడీ వీడియో చేశాను. దీంట్లో నాకు డేటా క్లారిటీగా తెలుసు, అసలు ఎలా ఏం చేస్తే నా స్లీప్ డీప్ స్లీప్ పెరుగుతుంది, ఏం చేస్తే రెమ్ స్లీప్ పెరుగుతుంది, అవన్నీ మొత్తం డేటా చూసిన తర్వాత చెప్తున్నా, ఓకేనా? సో ఇలా లైట్స్ అవన్నీ చేసుకోవడం వల్ల, మొత్తం చేయటం వల్ల ఏమవుతుందంటే మనకి స్లీప్ సిస్టమ్ సరిగ్గా ఉండదు. సో సరిగ్గా నిద్రపోకపోతే, డీప్ స్లీప్ లోపలికి వెళ్ళకపోతే, ఈ ఫ్లూయిడ్ అనేది వెళ్ళినా కూడా ఈ సెల్స్ అనేవి ష్రింక్ అవ్వకుండా అలానే పెద్దగా ఉంటాయి. సో సరిగ్గా క్లీన్ చేయదు. సో మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతాను ఏంటంటే, ఇప్పుడు మీ ఇంట్లో చెత్త ఉంది, ఓకేనా? ఆ చెత్తని మీరు క్లీన్ చేయకుండా అలానే ఉంచారనుకోండి, ఏమవుతుంది, ఒక స్మెల్ వస్తుంది, తర్వాత అదొక డిసీజ్ ఎన్వైర్న్మెంట్ క్రియేట్ అవుతుంది కదా. అట్లానే ఏంటంటే చాలామంది కంటిన్యూగా ఫోన్స్ చూసి, తర్వాత కంటిన్యూగా ఆర్టిఫిషియల్ లైట్స్లో ఉండి రాత్రి అయినా కూడా ఏమవుతుందంటే మన బ్రెయిన్ అంత మెలటోనిన్ ప్రొడ్యూస్ చేయట్లేదు, చేయనందుకు మనం అంత డీప్ స్లీప్ వెళ్ళట్లేదు. ఆ డీప్ స్లీప్ వెళ్ళకుండా ఉండటం వల్ల ఆ ఫ్లూయిడ్ కూడా సరిగ్గా క్లీన్ చేయట్లేదు. సో బ్రెయిన్లో చెత్త అలానే పేరుకోబోతుంది. ఆల్జైమర్స్ అలాంటి ఇష్యూస్ కూడా, మెమరీ ప్రాబ్లమ్స్ కూడా చాలా మందికి వస్తుంది. అందుకనే one of the reason. So అందుకని మామూలుగా తెలుసు కదా, ఈ homosapien.comకి వెళ్తే మీరు ఇలాంటి గ్లాసెస్ తీసుకోవచ్చు. ఇదంతా ఏంటంటే డే టైమ్ గ్లాసెస్, ఓకేనా? కానీ మామూలుగా నైట్ టైం గ్లాసెస్ అనేవి ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక మోడల్, ఇది పెట్టుకోవడం వల్ల ఏంటంటే బేసిక్గా రాత్రి మీరు ఒకవేళ 10 o'clock పడుకున్నారనుకోండి, లేకపోతే 11 o'clock పడుకున్నారనుకోండి, ఒక 3 hours ముందు నుంచి ఇది పెట్టుకొని ఉన్నారనుకోండి, మీకు ఏంటంటే బ్లూ లైట్ని కంప్లీట్గా బ్లాక్ చేసేస్తుంది. బ్లాక్ చేయటం వల్ల ఏంటంటే మన బ్రెయిన్కి నిజంగా రాత్రి అయింది అని ఫీలింగ్ వస్తుంది. మొత్తం డీటెయిల్స్ కూడా ఒక వీడియోలో చేశాను, మీరు చూడకపోతే ఆ వీడియో చూడండి. సో ఇలాంటి గ్లాసెస్ పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మన బ్రెయిన్కి అర్థమవుతుంది రాత్రి అయిందని. రాత్రి అయిందని అర్థమైతే ఏమవుతుంది, మనకి మెలటోనిన్ క్రియేట్ అవుతుంది. ఇవన్నీ డేటాతో నేను ప్రూవ్ చేసుకున్నాను. నా డీప్ స్లీప్ కూడా 1.5 hour నుంచి 3.5 hours వెళ్ళింది. అది చాలా చాలా రేరెస్ట్ స్టాండర్డ్ బేసిక్గా. అంటే నా బాడీ డీప్ క్లీనింగ్, తర్వాత మొత్తం మెమరీ అంతా బాగా చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. చిన్నపిల్లలకి తన అందరికీ మాత్రం ఇది చాలా ఉపయోగపడుతుంది. సో మన అందరికీ ఇప్పుడు స్లీప్ అనేది మర్చిపోతున్నాం. 1879లో కనిపెట్టిన బల్బ్ తర్వాత నుంచి స్లీప్ అనేది ఎగిరిపోయింది. సో చాలామంది ఏంటంటే లేట్గా పడుకోవడం, తర్వాత సరిగ్గా పడుకోకపోవడం, దానివల్ల ఏమైందంటే బ్రెయిన్ సరిగ్గా క్లీన్ చేసుకోవట్లేదు, అందుకని మెమరీ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తూ ఉన్నాయి. సో మీరు ఇలాంటి గ్లాసెస్ పెట్టుకుంటే మీకు చాలా ఉపయోగపడుతుంది. దీని మీద కూడా ఫుల్ లెంత్ వీడియో చేశాను. ఇండిపెండెన్స్ డే సందర్భంగా 15, 16, 17 ఈ 3 days మాత్రమే 15% డిస్కౌంట్ రాబోతుంది. AUG15 అని కొడితే. సో ఎట్టి పరిస్థితుల్లో ఈ ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. సో ఫోర్త్ పాయింట్ లోపలికి వెళ్ళిపోదాము. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఈ మెకానిజం అనేది మీకు అర్థమవగలిగితే మాత్రం ఒక రిలీఫ్ వస్తుంది. ఎందుకంటే చాలామంది క్యాన్సర్ అంటే భయపడిపోతూ ఉంటారు కదా. జనరల్గా క్యాన్సర్ని ఫైట్ చేయడానికి ఒక సూపర్ సూపర్ టెక్నిక్ ఉంది. అది చాలామంది ఈ మధ్యన ఎక్స్ప్లోర్ చేస్తున్నారు, చాలా మందికి బెస్ట్ రిజల్ట్స్ కూడా వస్తున్నాయి. సో అది తెలుసుకోవాలంటే ఫస్ట్ మీకు మెటబాలిక్ ఫ్లెక్సిబిలిటీ అనేది ఏంటో తెలుసుకోవాలి. దీని గురించి చాలా బుక్స్లో కూడా ఎక్స్ప్లోర్ చేశారు. నేను చాలా బుక్స్ క్యాన్సర్ సంబంధించి చదివితే కూడా దీంట్లో ఒక one of the potential treatment points కూడా చెప్తున్నారు. సో మెటబాలిక్ ఫ్లెక్సిబిలిటీ అంటే ఏంటంటే, ఇప్పుడు మామూలుగా మీరు మీ బాడీలో కార్బోహైడ్రేట్స్ తింటే అది గ్లూకోజ్గా మారుతుంది. జనరల్గా గ్లూకోజ్ అనేది one of the energy sources. So దాని మీద బాడీ రన్ అవ్వగలుగుతుంది. ఒకవేళ అలా కాదు, తర్వాత ఫ్యాట్ ప్రోటీన్ ఒకటే తిన్నారనుకోండి, దానివల్ల బాడీలో కీటోన్స్ రిలీజ్ అవుతాయి. అది కూడా ఒక one of the fuel sources కాబట్టి దాని మీద కూడా బాడీ రన్ అవ్వగలుగుతుంది. సో మంచిగా ఫ్లెక్సిబుల్గా ఉంటే ఈ రెండింటి మీద రన్ అవ్వగలుగుతుంది. కానీ రియాలిటీలో చెప్పాలంటే అంటే ఇప్పుడు ఒక కార్ తీసుకుంటే లెస్ క్వాలిటీ ఆయిల్ ఉంటుంది, ఫుల్ హై క్వాలిటీ ఆయిల్ ఉంటుంది. రెండింటి మీద కార్ రన్ అవ్వగలుగుతుంది. కానీ లాంగ్ టర్మ్లో బెనిఫిట్ అయ్యేది హై క్వాలిటీ ఆయిల్ కదా. సో అట్లా ఏంటంటే కీటోన్స్ మీద రన్ అయితే మనకి బాడీకి లాంగ్ టర్మ్లో మంచిగా ఉంటుంది. ఈవెన్ దో కార్బోహైడ్రేట్స్ మీద రన్ అవ్వగలుగుతుంది, కానీ అంత మంచిది కాదు లాంగ్ టర్మ్లో. జనరల్గా ఇది ఎందుకు చెప్పానంటే దీన్ని మెటబాలిక్ ఫ్లెక్సిబిలిటీ అంటారు. అంటే ఒక దాని మీద రన్ అవ్వగలిగితే ఇంకో దాని మీద రన్ అవ్వగలిగే శక్తిని మెటబాలిక్ ఫ్లెక్సిబిలిటీ అంటారు. ఓకే, కానీ క్యాన్సర్స్ ఏంటంటే క్యాన్సర్ సెల్స్ వచ్చి ఇన్హెరెంట్గా అవి మెటబాలికలీ ఇన్ఫ్లెక్సిబుల్. అంటే ఏంటంటే దానికి ఒకవేళ ఒక్క సోర్స్ ఆఫ్ ఎనర్జీ ఉందనుకోండి, ఆ ఒక్క సోర్స్ ఆఫ్ ఎనర్జీ మీదే రన్ అవుతుంది. ఇంకో సోర్స్ ఆఫ్ ఎనర్జీ ఇంట్రడ్యూస్ చేస్తే అవి సర్వైవ్ అవ్వలేవు, స్టార్వ్ అయిపోతుంది. సో బేసిక్ ఏంటంటే ఇప్పుడు మామూలుగా సైన్స్ ప్రకారం అన్నిటి ప్రకారం ఏంటంటే కార్బోహైడ్రేట్స్ తింటే మనకి బాడీలో గ్లూకోజ్గా మారుతుంది కదా, ఆ గ్లూకోజ్ అనే ఎనర్జీ సోర్సే క్యాన్సర్కి ఫుడ్.
అందుకనే చాలామంది షుగర్స్ని, గ్లూకోజ్ని క్యాన్సర్ క్యాండీ అంటారు. ఎందుకంటే క్యాన్సర్ సర్వైవ్ అవ్వేదే అది వాడుకొని. అదే ఒక్కవేళ మీరు కార్బోహైడ్రేట్స్ తినకుండా మామూలుగా ఈ ప్రోటీన్ తర్వాత ఫ్యాట్ తిన్నారనుకోండి, మీకు బాడీ కిటోసిస్లోకి వెళ్ళి కీటోన్స్ రిలీజ్ అవుతుంది, ఒక సోర్స్ ఆఫ్ ఎనర్జీ వస్తుంది. కానీ క్యాన్సర్స్ 99% క్యాన్సర్స్ దీని మీద రన్ అవ్వలేవు. రన్ అవ్వనప్పుడు ఏమవుతుంది, స్లోగా మీరు దాన్ని మార్చేస్తున్నట్టు, స్టార్వ్ చేస్తున్నట్టు. అందుకని ఏమవుతుందంటే దాని ఫుడ్ దొరక్క స్లోగా రివర్స్ అయిపోతుంది. ఇది చాలామంది ఎక్స్ప్లోర్ చేస్తున్నారు. ఇది ఒక మోస్ట్ ఇంపార్టెంట్ టెక్నిక్. సో నేనేం చెప్తున్నానంటే ఇలాంటి ఒక ఇన్ఫర్మేషన్ జనరల్గా తెలిసినప్పుడు మనం జనరల్గా తినేదే ఇలాంటి మంచి ప్రోటీన్ ఫ్యాట్ ఫుడ్ తిన్నాం అనుకోండి, మన బాడీ ఓవరాల్గా ఎప్పుడు హెల్తీగా ఉంటుంది కదా, క్యాన్సర్స్ అంత అట్రాక్ట్ అవ్వవు. తర్వాత జనరల్గా కూడా లాంగ్ టర్మ్గా కూడా మనం హెల్తీగా ఉంటాము. సో ఇంత చిన్న లాజిక్ చాలామంది మర్చిపోతున్నారు. సో ఇంకోటి గుర్తుపెట్టుకోండి, more than 90 to 95% of the cancers అనేవి ప్రివెంటబుల్. నిజంగా ఏంటి, ఇప్పుడు మామూలుగా మీరు పిచ్చి పిచ్చి ఫుడ్స్ తినకుండా, మీరు కరెక్ట్గా నిద్రపోయి, తర్వాత కెమికల్స్ ఇష్టం వచ్చినట్టు పూసుకోకుండా అలాంటి చేస్తే జనరల్గా ప్రివెంటబులే కదా. ఇప్పుడు ఇలాంటి మంచి ఫుడ్ ఐటమ్స్ తిని కొంచెం కిటోసిస్గా మెయింటైన్ చేస్తూ అప్పుడప్పుడు రెగ్యులేట్ అవుతూ బయటికి వస్తూ అప్పుడప్పుడు జంక్ ఫుడ్ తింటే ఏం తప్పులేదు. మీరు మెజారిటీగా హెల్తీగా తిని అప్పుడప్పుడు జంక్ ఫుడ్ తింటే ఇంకా మజానే వస్తుంది కానీ చెడ్డగా ఇంకా అవ్వదు. సో అలా చేయటం వల్ల క్యాన్సర్స్ని ప్రివెంట్ చేసుకోవచ్చు కదా. ఓన్లీ క్యాన్సర్స్ ఒక్కటే కాదు, టైప్ 2 డయాబెటీస్ కానీ ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే ఇలాంటి ఒక జనరల్ ఫ్రేమ్వర్క్ మనం ఫాలో అవ్వచ్చు. ఇప్పుడు చెప్పే పాయింట్ నాకు తెలిసి చాలా మంది ఎప్పుడు విని ఉండకపోవచ్చు. వన్ ఆఫ్ the, అసలు నేను ఇది చదువుతున్నప్పుడు అయితే నా మైండ్ బ్లో అయిపోయింది. నేను ఐవర్ కమిన్స్ అని చెప్పి బీనస్ గో గ్రేట్లో ఇంటర్వ్యూ చేశాను. ఆయన హార్ట్ సంబంధించిన వరల్డ్ ఎక్స్పర్ట్. ఆయన ఎన్నో ఎన్నో స్టడీస్ గురించి చూశారు, మొత్తం అసలు రియల్ ఇన్ఫర్మేషన్ బయటికి తీసుకొచ్చారు. అయితే ఆయన చెప్పిన పాయింట్ ఇది గ్లైకోకేలిక్స్. గ్లైకోకేలిక్స్ అసలు ఎప్పుడు వినలేదు, ఏంటిది అంటే, సో దీన్ని క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏంటంటే ఇప్పుడు మన హార్ట్ ఉంటుందా, హార్ట్లో ఆర్టరీస్ ఉంటాయా? సో మీకు ఇంకా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ట్యూబ్స్ అనుకోండి. హార్ట్లో ట్యూబ్స్ ఉంటాయి కదా, ఆ ట్యూబ్స్ అనేవి ఎంత మంచిగా ఉంటే మన హార్ట్ అటాక్ రాకుండా అంత బాగుంటుంది. అదే మొత్తం నిండిపోయింది అనుకోండి, ఏమవుతుంది, హార్ట్ అటాక్ వస్తుంది. సో ఆ ట్యూబ్స్ ఉంటాయి కదా, ఆ ట్యూబ్స్కి మామూలుగా మీరు చూస్తే దానికి ఇన్నర్ వాల్ ఉంటుంది కదా, ఆ వాల్లో మీకు లేయర్స్ ఉంటాయి, ఓకేనా? డిఫరెంట్ డిఫరెంట్ లేయర్స్ ఉంటాయి. ఆ లేయర్స్లో గ్లైకోకేలిక్స్ అనేది ఒకటి ఉంటుంది. ఆ గ్లైకోకేలిక్స్ అనేది ఏంటంటే హెయిర్ లాగా ఉంటుంది, ఓకేనా? ఇలా అలా ఉంటుంది ఆ వాల్ మీద. ఇప్పుడు మీకు ఏమన్నా డ్యామేజ్డ్ వస్తువు అంటే డ్యామేజ్డ్ ఎల్డిఎల్ పార్టికల్ కానీ, లేకపోతే డ్యామేజ్డ్ సంథింగ్ ఏమైనా ఇన్ఫ్లమేషన్ జరిగి ఏమైనా డ్యామేజ్ సంథింగ్ వచ్చి ఈ ఆర్టరీ వాల్ని డ్యామేజ్ చేయాలనుకున్నారనుకోండి, ఈ హెయిర్ ఉంటుంది కదా, ఆ హెయిర్ దాన్ని పట్టేసుకొని ఏమి డ్యామేజ్ కాకుండా చేస్తుంది. సో గ్లైకోకేలిక్స్ అనేది ఎంత స్ట్రాంగ్గా ఉంటే అంత మంచిగా ఉంటుంది మన హెల్త్కి, హార్ట్ హెల్త్కి, ఓకేనా? కానీ స్టడీస్ వచ్చినాయి, కళ్ళు తిరిగిపోయే స్టడీస్ వచ్చినాయి. ఏంటంటే ఎక్కువ షుగరీ ఐటమ్స్ తిన్నా, లేకపోతే ఎక్కువ టోటల్ కార్బోహైడ్రేట్ సంబంధించిన ఫుడ్స్ తిన్నా కూడా ఆ గ్లైకోకెలిక్స్ అనేవి 12 అవర్స్ వరకు కంప్లీట్గా డెస్ట్రాయ్ అయిపోతున్నాయంట.
మీకు అర్థమవుతుందా ఎంత డేంజరస్? సో ఊహించుకున్న డెస్ట్రాయ్ అయిపోతే డైరెక్ట్గా ఏమైనా చెడ్డ పదార్థాలు ఉంటే డైరెక్ట్గా లోపలికి ఎంటర్ అయిపోతాయి, డ్యామేజ్ క్రియేట్ అవుతుంది. సో అందుకని ఏంటంటే అప్పుడప్పుడు తినటంలో ఏం ప్రాబ్లం, చెప్పాను కదా 12 hours వరకు అది పోతుంది, దాని తర్వాత మళ్ళీ రీకవర్ అవుతుంది. కానీ ఎప్పుడూ కాన్స్టెంట్గా పిచ్చి పిచ్చి ఫుడ్స్ తిని కాన్స్టెంట్గా ఇన్ఫ్లమేషన్ క్రియేట్ చేసుకుంటూ ఉంటే అది డ్యామేజ్ అట్లానే అయిపోతే ఏమవుతుంది, వాల్ అనేది ఇష్యూ అయిపోతుంది, ఆర్టరీ వాల్. దాని తర్వాత హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అయితే మామూలుగా నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆయన చెప్పారు సన్ ఎక్స్పోజర్ అని చాలా ఇంపార్టెంట్. సన్ భయం మళ్ళీ మాకు స్కిన్ నల్లగైపోతుంది అలా అనుకుంటారు కదా, కాదు, సన్ కరెక్ట్గా ఉంటే ఈ గ్లైకోకెలిక్స్ కూడా మంచిగా ఉంటుందని చెప్పి తెలిసిందంట. సో నెక్స్ట్ పాయింట్ వచ్చి ఏంటంటే ఇప్పుడు మామూలుగా జీన్స్ వల్ల మొత్తం అన్నీ అయిపోతాయి అని అనుకుంటా ఉంటారు కదా, కానీ రియాలిటీ చెప్పాలంటే అది రియల్ కాదు. చాలామంది క్యాన్సర్ వాళ్ళ ఫ్యామిలీ ఎవరికైనా ఉంటే నెక్స్ట్ వాళ్ళు కూడా వచ్చేస్తుంది, ఇంకంత అయిపోయింది, లేకపోతే షుగర్ వస్తే నెక్స్ట్ వాళ్ళకు కూడా వచ్చేస్తుంది, ఇంకా అయిపోయింది అలా అనుకుంటా ఉంటారు. కాదు, జీన్స్ మీద చాలా స్టోరీ ఉంది. ఇప్పుడు యాంటీ క్యాన్సర్ అని ఒక బుక్ ఉంది. ఆ బుక్లో ఏం చెప్పారు తెలుసా, జీన్స్ వల్ల క్యాన్సర్ వస్తుంది అనే పర్సంటేజ్ ఎంత తెలుసా, జస్ట్ 15% మాత్రమే. ప్లస్ ఇంకొకటి ఏంటంటే కోలిన్ క్యాంబెల్ అని చెప్పి చాలా ఫేమస్ ఆయన ఉన్నారు. ఆయన కూడా చెప్పింది ఏంటంటే, ఆయన ఇంకా వేరేగా చెప్పారు, 2 to 3% మాత్రమే ఉంటుంది జీన్స్ వల్ల ఎఫెక్ట్ అని చెప్పారు. సో మీకు అర్థమవుతుందా, జీన్సే ఇంకా అయిపోతుంది మా ఫ్యామిలీలో తరతరాలుగా ఉంది అవన్నీ కాదు. బేసిక్గా ఎలిజబెత్ బ్రాక్బర్న్ అని చెప్పి ఒక ఆమె ఉన్నారు. ఆమెకి ఏంటంటే నోబెల్ ప్రైజ్ కూడా వచ్చింది. ఆమె ఏం చెప్పారంటే జీన్స్ అనేవి ఒక గన్ లాగా, లోడెడ్ గన్ లాగా, ఆ ట్రిగ్గర్ నొక్కేది మాత్రం మీ హ్యాబిట్సే, మీ లైఫ్ స్టైల్ హ్యాబిట్సే. ఇప్పుడు కొంతమందికి జీన్స్ సరిగ్గా ఉండకపోవచ్చు, వాళ్ళ ఫ్యామిలీలో ఏదో ఇష్యూస్ ఉండొచ్చు, కానీ ఇప్పుడు మీరు ఆల్కహాల్ తాగుతూ లేకపోతే స్మోకింగ్ చేస్తూ పిచ్చి పిచ్చి ఫుడ్ తింటూ అవన్నీ చేశారనుకోండి, ఆ ట్రిగ్గర్ మీరు నొక్కుతున్నట్టు చేత్తో, మీకు అర్థమవుతుందా? సో అందుకని ఏంటంటే మన లైఫ్ స్టైల్ హ్యాబిట్సే మోస్ట్ ఇంపార్టెంట్ ఈ అన్నిటికన్నా పోలిస్తే. సో ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక స్టడీ జరిగింది. ఏంటంటే ఇప్పుడు 1000 పీపుల్ మీద ఎంత జరిగింది ఏంటంటే, ఇప్పుడు 2 గ్రూప్స్ ఉన్నాయి. ఒక గ్రూప్లో ఏంటంటే చిన్నపిల్లల్ని వేరే వాళ్ళు దత్తత తీసుకున్నారు, ఓకేనా. అట్లా 2 గ్రూప్స్ ఉన్నాయి. ఒక గ్రూప్లో ఏంటంటే చిన్న పిల్లల యొక్క మెయిన్ పేరెంట్స్, రియల్ పేరెంట్స్కి క్యాన్సర్ ఉంది, ఓకేనా. ఒకవేళ వాళ్ళని వేరే వాళ్ళు దత్తత తీసుకున్నారు అనుకోండి, జీన్స్ ప్రకారం ఏంటి, వీళ్ళకి ఆటోమేటిక్ పెద్దయినప్పుడు క్యాన్సర్ రావాలి. కానీ రాలేదు. ఎందుకంటే వీళ్ళని దత్తత తీసుకున్న పేరెంట్స్ వాళ్ళకి క్యాన్సర్ లేదు. సో అందుకని వీళ్ళకి కూడా రాలేదు. ఎందుకు అలా అంటే మీనింగ్ ఏంటంటే వాళ్ళ క్యాన్సర్ రాలేదంటే వాళ్ళ లైఫ్ స్టైల్ బాగుండి ఉండొచ్చు, వాళ్ళు మంచిగా ఫుడ్ తిని ఉండొచ్చు, మంచిగా ప్రాక్టీసెస్ ఉండొచ్చు. అందుకని ఏంటంటే వీళ్ళకి క్యాన్సర్ రాలేదు, ఓకేనా. ఇంకొక గ్రూప్ ఉన్నారు, అక్కడ ఏంటంటే చిన్నపిల్లల వాళ్ళ ఫ్యామిలీలో బయోలాజికల్గా వాళ్ళకి క్యాన్సర్ ఎక్కడ లేకపోయినా ఒకవేళ దత్తత తీసుకున్న పేరెంట్స్కి క్యాన్సర్ ఉందనుకోండి, వీళ్ళకి క్యాన్సర్ వస్తుందంట చిన్నపిల్లలకి. అది ఎట్లా అంటే మీనింగ్ ఏంటంటే వీళ్ళ ఇంట్లో సరిగ్గా ఫుడ్ తినకపో ఉండొచ్చు, ఎక్కువ షుగర్ ఐటమ్స్ తినొచ్చు, ఏమైనా చేసి ఉండొచ్చు. సో మీనింగ్ ఏంటంటే జీన్స్ కన్నా మన లైఫ్ స్టైల్ హ్యాబిట్సే most important. So next tip వచ్చి ఏంటంటే ఒక స్కాన్. ఆ స్కాన్ అన్నిటికన్నా పవర్ఫుల్ స్కాన్. చాలా 5 minutes పడుతుంది స్కాన్ చేయడానికి, కానీ హార్ట్ గురించి హార్ట్ అటాక్ వస్తుందో లేదో 10 years కన్నా ముందే తెలిసేసుకోవచ్చు, అంత పవర్ఫుల్ స్కాన్. దాని పేరే CAC, coronary artery calcium scoring scan. So same basic Ivor Cummins అనే అతని దీన్ని ఫేమస్ చేశారు. ఇంత పవర్ఫుల్ స్కాన్, ఇంత అఫోర్డబుల్ స్కాన్, ప్లస్ ఇంత తక్కువ టైం తీసుకున్న స్కాన్ చాలామంది తెలియకపోతుంది. ఇప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు మామూలుగా యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ప్రెసిడెంట్గా వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరి స్కాన్ తీసుకోవాలి. తర్వాత ఆస్ట్రోనాట్స్ మామూలుగా స్పేస్లోకి వెళ్ళే వాళ్ళు కంపల్సరీ స్కాన్ తీసుకోవాలి. అంత పెద్ద పెద్ద వాళ్ళు తీసుకుంటున్నప్పుడు, అంత పవర్ఫుల్గా తెలిసినప్పుడు మనం ఎందుకు తీసుకోవట్లేదు? ఎందుకంటే ఎవరు చెప్పట్లేదు. సో బేసిక్ ఏంటంటే బిల్ క్లింటన్ గారు ఉన్నారు కదా, ఆయన అప్పుడు కూడా మామూలుగా ఏంటంటే సిఏసి స్కాన్ తీశారు. తీస్తే దాంట్లో ఇష్యూస్ ఉన్నాయని తెలిసినాయి, ఓకేనా. కానీ వేరే మొత్తం చూశారు, ఈ హైట్ వెయిట్ తర్వాత మిగతా అన్నీ మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ చూస్తే దాంట్లో ఏం ఇష్యూ లేదని తెలిసింది. వీళ్ళు పట్టించుకోలేదు. కానీ చూస్తే సడన్గా అతనికి సర్జరీ చేయాల్సి వచ్చింది, ఎందుకంటే heart attack something heart issue వచ్చింది. మీనింగ్ ఏంటి, సిఎస్సి అంత పవర్ఫుల్గా ప్రిడిక్ట్ చేస్తుంది, చాలామంది తెలియదు కాబట్టి లైట్ తీసుకుంటున్నారు. సో ఎందుకు ఇంత పవర్ఫుల్ అంటే, ఇది మామూలుగా ఏంటంటే మనకి ఈ చెప్పాను కదా, హార్ట్లో ఆర్టరీస్ ఆ వాల్స్ ఉంటాయి కదా, ఆ వాల్స్కి ఏమంటే ఏమైనా డ్యామేజ్ జరిగితే ఏమవుతుంది, మామూలుగా ఒక పింపుల్ లాగా వస్తూ ఉంటుంది. ఓకే, మన బాడీ కాపాడుకోవడానికి చేస్తూ ఉంటుంది, ఒక పింపుల్ లాగా చేస్తుంది. ఆ పింపుల్ బస్ట్ అవ్వకుండా ఉండడానికి ఏం చేస్తుంది అంటే హార్ట్ కాల్షియం పంపిస్తుంది డిపాజిట్ లాగా, ఓకే బస్ట్ అవ్వదని ఆపుతుంది. సో అప్పుడు ఏమవుతుంది, ఒకవేళ మీరు ఇలా పిచ్చి పిచ్చిగా తిని అన్ని ఇన్ఫ్లమేషన్ చేసుకుంటే సడన్గా బస్ట్ అవుతుంది అనుకోండి, అప్పుడే హార్ట్ అటాక్స్ అలాంటివి వస్తాయి, one of the reasons. So basic ఏంటంటే ఈ ఎంత కాల్షియం డిపాజిట్ అయ్యింది అవన్నీ ముందే చెప్పేస్తుంది ఈ సిఏసి స్కోర్. ఆ సిఏసి స్కోర్ ప్రకారం ఓకే ఎక్కువ ఉంది కాబట్టి ఇప్పటి నుంచి మంచిగా బిహేవ్ చేద్దాము, మంచిగా తిందాము, అప్పుడు స్లోగా రివర్స్ చేసుకోవచ్చు అని చాలామంది రివర్స్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఈ సిఏసి స్కాన్ మాత్రం మీరు అడగండి మీ చుట్టుపక్కల ఎవరైనా క్లినిక్స్ అలాంటి వాళ్ళు చేస్తారేమో అని, చేస్తే మాత్రం కంపల్సరీ చేయించుకోండి. సో ఇది ఒక సింపుల్ సూపర్ టెక్నిక్. ఏంటంటే ఇప్పుడు జనరల్గా చాలామంది కూర్చొని ఉంటారు కదా, కూర్చొని లేవాలంటే ఏం చేస్తారు, మామూలుగా ఇట్లా ఫుల్ ప్రెషర్ పెట్టి చేత్తో ఇట్లా లెగుస్తారు. ఓకే, అది ఒకసారి అంటే ఓకే, రెండు సార్లు అంటే ఓకే. రోజుకి ఎన్నిసార్లు లెగుస్తాం మనం? ఎన్నోసార్లు లెగుస్తూ ఉంటాం. అది ఇంకా ఇయర్లో పోలిస్తే ఎన్నో వేల సార్లు, లక్షల సార్లు లెగుస్తూ ఉంటాం, ఓకేనా. ఇలా లెగిసి లేసి ఏమవుతుంది అంటే మన జాయింట్స్ మీద ఇష్యూస్ వస్తున్నాయంట చాలామంది. నేను బ్రాండ్ బ్రాడ్లీ గారు అని చెప్పి టోనీ రాబిన్స్ యొక్క ట్రైనర్ని ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆయన చెప్పారు, ఇలాంటి చిన్న చిన్న హ్యాబిట్స్ మనం ఇంప్రూవ్ చేసుకున్నా కూడా మనకి హెల్త్ చాలా ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. సో లేచేటప్పుడు మీరు ఏం చేస్తారంటే కాళ్ళ మీద ప్రెషర్ పెట్టి లేవండి. అలా కాకుండా ఇలా పెట్టి లేసారనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే మీ జాయింట్ ఇష్యూస్ ఫ్యూచర్లో వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఎయిత్ టిప్ వచ్చి ఏంటంటే ఇది చాలా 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 ఇంపార్టెంట్, చాలా ఇన్విజిబుల్ ప్రాబ్లం. చాలా మందికి ఇలాంటి ప్రాబ్లం ఉందని కూడా తెలియదు, కొంత నవ్వుతారు కూడా ఇది ప్రాబ్లం అంటే. సో కానీ ఎన్నో బుక్స్ ఉన్నాయి, ఎన్నో స్టడీస్ ప్రూవ్ చేస్తున్నాయి. ఏంటంటే ఇప్పుడు నేను మామూలుగా ఈఎంఎఫ్ సంబంధించిన ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ సంబంధించిన ఈ రేడియేషన్స్ ఉంటాయి కదా, దాని మీద నేను వరల్డ్ క్లాస్ ఎక్స్పర్ట్స్ని 40 years దాని మీద రీసెర్చ్ చేసిన వాళ్ళని కూడా ఇంటర్వ్యూ చేశాను. డేనియల్ టీ డిబాన్ అని చెప్పి ఆయన రేడియేషన్ వేసిన బుక్ రాశారు. తర్వాత మామూలుగా non tin foil guide to EMF radiation అని చెప్పి ఒక బుక్ ఉంది, దాని యొక్క ఆథర్ నిక్ పినో, ఆయన్ని కూడా నేను ఇంటర్వ్యూ చేశాను. సో వాళ్ళని ఇంటర్వ్యూ చేసిన తర్వాత నాకు మైండ్ బ్లో అయిపోయింది. ఆ ఇన్ఫర్మేషన్ చూసిన తర్వాత ఇంకా ఎందుకు ఇంత పవర్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఎవరు తెలియట్లేదు అనిపించింది. సో దాంట్లో వన్ ఆఫ్ the tip మీకు చెప్తాను. రేడియేషన్ మీద కూడా నేను చాలా వీడియోస్ చేశాను, నేను ఇప్పుడు లింక్ పెడతాను చూడండి.
సో అయితే ఏంటంటే ఇప్పుడు మీరు కార్లో వెళ్తున్నారా, కార్లో వెళ్తున్నప్పుడు మీరు ఎట్టి పరిస్థితిలో ఫోన్స్ని ఇక్కడ ఉన్న జేబులో కానీ లేకపోతే ప్యాంట్ జేబులో మాత్రం పెట్టుకోవద్దు, మీ బాడీ మీద పెట్టుకోవద్దు, పక్కన పెట్టండి. చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనము వాళ్ళ ప్రకారం ఏం చెప్పారంటే కార్లో వెళ్తున్నప్పుడు రేడియేషన్ అనేది డబల్ అవుతుందంట మామూలు కన్నా. ఎందుకంటే ఈ సిగ్నల్స్ ఎత్తుక్కోవడానికి కాన్స్టెంట్గా మూవ్ అవుతూ ఉంటుంది ఒక కారు, అందుకని ఈ రేడియేషన్ అవన్నీ డబల్ అవుతుంది అని చెప్పారు. సో మామూలుగా ఏంటంటే కార్లో వెళ్ళేప్పుడు చాలా మంది స్టైల్గా జేబులో ఇలా పెట్టుకొని వెళ్తూ ఉంటారు, అప్పుడు హార్ట్కి ఇష్యూ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. లేకపోతే ఎప్పుడు చోలో ఇలా పెట్టుకొని మాట్లాడాలనుకోండి డబల్ రేడియేషన్ పడతా ఉంటుంది. సో బెస్ట్ మెథడ్ ఏంటంటే స్పీకర్లో పెట్టి మాట్లాడచ్చు, లేకపోతే ఇయర్ ఫోన్స్లో పెట్టి మాట్లాడచ్చు. అది కొంచెం సేఫ్ మెథడ్స్. ప్లస్ ఇంకొక పాయింట్ ఏంటంటే చిన్న పిల్లలకి ఈ మధ్యన ఫోన్స్ ఇచ్చేస్తున్నారు, అది మాత్రం ఇయ్యద్దు. నేను చెప్పేది వాళ్ళు అడిక్ట్ అయిపోతే అవన్నీ కాదు, దానికన్నా మోస్ట్ పవర్ఫుల్ సైంటిఫిక్గా ఉంది. ఇప్పుడు మామూలుగా ఫోన్ ఉందా, మనం మాట్లాడుతున్నప్పుడు మనకి స్కాన్స్ చూస్తే రేడియేషన్ అనేది ఇక్కడ వరకు వస్తుంది, ఓకేనా? అది కూడా మంచిది కాదు, మనకు కూడా మంచిది కాదు, అందుకని ఎక్కువ చెవు దగ్గర పెట్టుకొని మాట్లాడకూడదు. కానీ చిన్న పిల్లలకి మాత్రం 10 times more powerful radiation. వాళ్ళకి మనకి రేడియేషన్ ఇక్కడ వరకు ఎక్కితే వాళ్ళకి ఇక్కడ వరకు ఎక్కుతుంది, అంటే బ్రెయిన్ అంతా ఎక్కేస్తుంది. కొంచెం చిన్నప్పటి నుంచి ఫోన్ రేడియేషన్ వాడి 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 ఏమవుతుంది, పెద్దనప్పుడు ఇష్యూస్ వస్తాయి. సో అందుకని ఎట్టి పరిస్థితి చిన్నప్పుడు వాళ్ళకి ఫోన్స్ ఇవ్వద్దు. అంత కుదిరితే కొంచెం మీరే బయట తీసుకు ఆడించండి, లేకపోతే ఏమైనా ఫిజికల్ గేమ్స్ ఇవ్వండి, కానీ ఫోన్ మాత్రం వాడద్దు. ఇది మాత్రం most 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 powerful rule. So ear phones కూడా ఏంటి, రేడియేషన్ బ్లూటూత్ ఉన్నాయి వాడద్దు, బేసిక్గా వైర్తో ఉన్నాయి వాడితే ఇంకొంచెం బెటర్. సో అది గాయస్ 8 టిప్స్ మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. మీరు దీంట్లో ఎన్ని ఫాలో అవబోతున్నారో కింద కామెంట్ రాయండి. సో చెప్పాను కదా ప్రతి మంత్ ఇలాంటి హెల్త్ టిప్స్ తీసుకొస్తానని చెప్పాను. సో మర్చిపోవద్దు, homosapien.comకి వెళ్తే మీకు
ఇండిపెండెన్స్ డే సందర్భంగా 15, 16, 17 ఈ 3 డేస్ మాత్రమే 15% డిస్కౌంట్ రాబోతుంది. AUG15 అని కొడితే.
సో ఆ ఆఫర్ని మనం మిస్ చేసుకోవద్దు గైస్. ఒక్కటి అడగాలి, బేసిక్గా ఏంటంటే నేను చాలామందిని చూస్తుంటే చాలామంది అంటున్నారు మిమ్మల్ని ఇప్పటి నుంచి ఫాలో అవుతున్నా, ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నా అని చెప్పి. మీరు నా ఛానల్ ఎప్పుడు కనుక్కున్నారు, అసలు ఎలా కనుక్కున్నారు? నాకు అదేదో ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. చాలామంది చెప్తుంటే ఇంట్రెస్టింగ్, చాలా గ్రేట్ఫుల్. బేసిక్గా మీరు నా ఛానల్ ఎప్పుడు కనుక్కున్నారు, అసలు ఎలా కనుక్కున్నారో ఒక్కసారి కింద కామెంట్స్లో రాస్తే నేను దాన్ని చూసి రిప్లై ఇస్తాను మీకు. సో అది నేను చాలా వెయిట్ చేస్తున్నాను చూడడానికి. సో మీరందరూ ఆసమ్ ఆసమ్, అది నాకు తెలుసు.